Hi all, welcome to my YouTube channel. So మనం ప్రీవియస్గా ఏంజల్ నెంబర్స్ గురించి అయితే కొన్ని వీడియోస్లో చూసాం కదా. అసలు ఏంజల్ నెంబర్స్ అంటే ఏంటి, అవి ఎప్పుడు కనిపిస్తాయి, and zero related numbers, one related angel numbers, two, three, four, five, ఇలా ఫైవ్ రిలేటెడ్ నెంబర్ వరకు ఏంజల్ నెంబర్స్ అయితే చూసాం కదా. అంటే double five, triple five, double five, double five ఇంతవరకు అయితే చూసాం కదా. సో ఈరోజు ఈ వీడియోలో మనము double six, triple six, double six double six ఈ ఏంజల్ నెంబర్స్ కనిపిస్తే మీనింగ్ ఏంటి, మీరేం చేయాలి అనేది అయితే కంప్లీట్గా చూద్దాము. సో ఈ ఏంజల్ నెంబర్స్ ఎప్పుడు కనిపిస్తాయి అంటే మీకు స్క్రీన్ మీద, మొబైల్ స్క్రీన్ మీద కనిపించవచ్చు, లేదు అని అంటే యూట్యూబ్లో లైక్స్ రూపంలో కానీ వ్యూస్ రూపంలో కానీ కనిపించవచ్చు, లేదు అనుకుంటే వెహికల్ నెంబర్స్ ఉంటాయి కదా, వెహికల్ నెంబర్స్లో కనిపించవచ్చు, లేదనుకుంటే మీరు వెళ్తున్నప్పుడు ఎక్కడైనా దారిలో లైక్ షాప్స్ షాప్స్ నెంబర్స్లలో ఇలా మొత్తం ఎక్కడైనా కూడా ఈ ఏంజల్ నెంబర్స్ కనిపించవచ్చు. కొంతమందికి డ్రీమ్స్లో కూడా కనిపిస్తాయి. సో ఎక్కడ కనిపించినా ఈ ఏంజల్ నెంబర్స్ అయితే మీకు మీనింగ్ ఏంటి అనేది అయితే చూద్దాము. Angel numbers oh two times three times కనిపిస్తే అది కోఇన్సిడెంట్ అనుకోవచ్చు. కాకుండా వేరే అంటే లైక్ ఎక్కువ చాలాసార్లు కనిపిస్తున్నాయి ఏంజల్ నెంబర్స్ అని అంటే మీరు వాటి మీద ఫోకస్ చేయాలి అనే అర్థం. అంతేకాదు ఏంజల్ నెంబర్స్ మీరు వాంటెడ్లీ చూడాలి అని చెప్పేసి చూడకూడదు. అంటే మొబైల్ పక్కన పెట్టుకొని అదే టైం వచ్చినప్పుడు చూడడం కానీ, లేదనుకుంటే ఏమైనా మీకు తెలిసిన ఆల్రెడీ వెహికల్ నెంబర్స్ కానీ షాప్స్ నెంబర్స్ కానీ ఉన్నాయంటే మీరు అదే పనిగా వెళ్ళి వాటిని చూడడం, ఇలాంటివన్నీ మీరు చేయకూడదు. అంటే మీరు ఇంటెన్షనల్గా ఈ ఏంజల్ నెంబర్స్ని చూడాలని అనుకోకూడదు. అవంతకవే ఏంజల్ నెంబర్స్ కనిపిస్తేనే మీకు ఈ ఏంజల్ నెంబర్స్ అదే ఏంజల్స్ ఏవో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అన్నట్టు అనుకుంటున్నారు అని మీనింగ్ అనమాట. మీరంతకు మీరైతే చూడకూడదు. అది కోఇన్సిడెంటల్గా యాక్సిడెంటల్గా మీకు అనేవి నెంబర్స్ అనేవి కనిపిస్తూ ఉండాలి. అప్పుడే ఈ ఏంజల్ నెంబర్స్కి ఉన్న ఇంపార్టెన్స్ ఏంటో మీరు తెలుసుకోవడానికి అయితే యూజ్ ఉంటుంది. ఆ ఏంజల్ నెంబర్స్ ఇంపార్టెన్స్ మీ లైఫ్లో జరగడానికైతే చూస్తారు. ఓకేనా? సో చూసాం కదా ఇప్పుడు ఏంజల్ నెంబర్స్ ఎక్కడ కనిపిస్తాయని చెప్పేసి. సో ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియోలో మనము six related numbers angel numbers గురించి తెలుసుకుంటున్నాం కదా. అంటే double six, triple six, double six double six angel numbers కనిపిస్తే ఏంటి అనేది అయితే. సో దానికంటే ముందు ఏంటంటే సిక్స్ నార్మల్ నెంబరు, సిక్స్ తర్వాత డబల్ సిక్స్, డబల్ సిక్స్ ఏంటంటే ఏంజల్ నెంబర్స్. ఒక నెంబరు రిపీటెడ్గా కనిపిస్తూ ఉంటే అది ఏంజల్ నెంబర్స్ అవుతాయి అన్నమాట. అంటే సిక్స్కి ఒక ఇంపార్టెన్స్ ఉంది, డబల్ సిక్స్కి ఆ ఇంపార్టెన్స్ యొక్క ఇంటెన్సిటీ పెరుగుతుంది, త్రిబుల్ సిక్స్ డబ్ ఇంకా త్రిబుల్ సిక్స్కి డబల్ సిక్స్ కంటే కూడా ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటుంది, డబల్ సిక్స్ డబల్ సిక్స్కి త్రిబుల్ సిక్స్ కంటే కూడా ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటుంది. ఇంటెన్సిటీ అంటే ఏం లేదండి, ఇప్పుడు సిక్స్ నెంబర్స్కి ఏమైనా ఫీచర్స్ ఉన్నాయనుకోండి, వాటి ఇంటెన్సిటీ ఇంకా ఎక్కువ ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట, అట్లా ఎక్కువ నెంబర్స్ కనిపించే కొద్దీ. ఓకే, సో ఇప్పుడు ఈ సిక్స్ నెంబర్ ఏంటంటే మనకు గ్రహాలలో వీనస్ని ఇండికేట్ చేస్తుంది. అంటే మనము శుక్రగ్రహణం అంటారు కదా, సో ఆ శుక్రగ్రహంని ఇండికేట్ చేస్తుంది అనమాట. అంటే దైత్య గురువు అని చెప్పేసి అంటారు కదా. సో ఆ శుక్రగ్రహానికి ఇది ఇండికేట్ చేస్తుంది. ఇది కూడా గురువు కదండి, శుక్రుడు కూడా గురువే. బట్ కాకపోతే బృహస్పతి దేవతల గురువు అయితే శుక్రాచార్యుడు ఏంటంటే రాక్షసుల గురువు అనమాట. సో గురువు అయితే గురువే, అంటే ఏంటంటే నాలెడ్జ్ని అయితే ఇండికేట్ చేస్తుంది. శుక్రాచార్యుడికి కూడా చాలా నాలెడ్జ్ ఉందండి, బృహస్పతికి నాలెడ్జ్ ఉంటుంది, కానీ శుక్రాచార్యుడికి కూడా అంతే నాలెడ్జే ఉంది. కాకపోతే ఒకరు దేవతల గురువు, ఒకరు రాక్షసుల గురువు అనమాట. ఎవరికి గురువు అనేది పక్కన పెడితే గురువు ఆ స్థానానికే ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే శుక్రాచార్యుడు ఇండికేట్ చేస్తున్నారు కాబట్టి ఆబ్వియస్లీ దీనికి ఏంటంటే నాలెడ్జ్ అనేది ఉంటుంది. అంటే మీకు ఇది ఏంటంటే బృహస్పతి ఏంటంటే స్పిరిచువల్ నాలెడ్జ్ ఉంటుంది, శుక్రాచార్యుడికి ఏంటంటే మెటీరియలిస్టిక్ థింగ్స్ నాలెడ్జ్ ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ శుక్రుడు ఏంటంటే మీకు ఇప్పుడు నాలెడ్జ్ ఉందనుకోండి, అంటే బిజినెస్ ప్లాన్స్ ఇంప్లిమెంట్ చేయడానికి మీరు డబ్బు ఎలా సంపాదించాలి, ఈ వీటి రిలేటెడ్ నాలెడ్జ్ ఉంటుంది అనమాట. బృహస్పతి ఉన్నప్పుడు ఏంటంటే స్పిరిచువల్గా ఎలా గ్రో అవ్వాలి, ఎలా డివి డివినిటీ తోటి కనెక్ట్ అవ్వాలి, సో ఇలాంటి నాలెడ్జ్ అనమాట. నాలెడ్జ్ ఉంటుంది, కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ఇది శుక్రుడి నెంబర్ కాబట్టి ఆబ్వియస్లీ మెటీరియలిస్టిక్ థింగ్స్ని అయితే చూపిస్తుంది. అంటే మనీ రిలేటెడ్ థింగ్స్, మీకు లగ్జరీ రిలేటెడ్ థింగ్స్, మెయిన్గా మనకు గుర్తొచ్చేది లగ్జరీ రిలేటెడ్ థింగ్స్ అనమాట. సో లగ్జరీయస్ మీకు లైఫ్లో రాబోతుంది అని అనుకుంటే ఈ నెంబర్ కనిపిస్తుంది. అండ్ మీకు ఫినాన్షియల్ రిలేటెడ్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ పోతున్నాయి అని చెప్పడానికి కూడా ఈ నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. అంటే లైక్ ఏంటంటే ఇన్ని రోజులు నేను ఫినాన్షియల్గా సఫర్ అవుతున్నాను, ఎప్పుడు ప్రాబ్లమ్స్ ఇవన్నీ సొల్యూషన్కి వస్తాయి, నాకు మనీ ఎప్పుడు వస్తుంది నా లైఫ్లో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా కొంతమంది. సో వాళ్ళకి ఈ రిపీటెడ్ నెంబర్స్ కనిపిస్తున్నాయి అంటే మీనింగ్ ఏంటంటే తొందరలో మీ లైఫ్లోకి మనీ రాబోతుంది అని చెప్పేసి ఇండికేషన్ అనమాట. ఫస్ట్ థింగ్ ఇది మనీ రిలేట్ మనీని ఇండికేట్ చేస్తుంది, లగ్జరీనెస్ని ఇండికేట్ చేస్తుంది అనమాట. అంటే మీకు తొందరలో మనీ రాబోతుంది, మీ లైఫ్లో లగ్జరీస్గా ఉండబోతున్నా. అంటే ఇది ఒక్కొక్కరికి డిపెండ్ అయి ఉంటుంది, ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క వాళ్ళ పర్సన్ సిచ్యువేషన్ని బట్టి ఎంత మనీ ఏంటి అనేది అయితే ఇండికేట్ అయ్యి ఉంటుంది. కొంతమందికి ఏంటంటే కొంచెం అమౌంట్ రావచ్చు, కొంతమందికి ఎక్కువ అమౌంట్ రావచ్చు. అంటే బిజినెస్ చేసే వాళ్ళకి ఎక్కువ ప్రాఫిట్స్ రావడము, జాబ్ చేసే వాళ్ళకి ప్రమోషన్స్ హైక్స్ ద్వారా ఎక్కువ మనీ రావడం. సో ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ సమ్వేర్ ఎక్కడైనా కూడా మీకు మనీ అయితే లాభం వస్తుంది అని చెప్పేసి అయితే ఇండికేట్ చేస్తుంది నెంబర్స్. ఓకే, ఇదేంటంటే ఇంకొకటి లక్కీనెస్. లక్కీనెస్ అని చెప్పాను కదా ఇందాక, మనీ రిలేటెడ్ అని చెప్పాను కదా. ఆబ్వియస్లీ మనీ వస్తుందంటే మీకు లక్కీనెస్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఓన్లీ మనీ రిలేటెడ్ థింగ్సే కాదు, లగ్జరీస్గా ఉండడం కానీ, సొసైటీలో నేమ్ ఫేమ్ కానీ రావడము, ఇవన్నీ కూడా మీకు ఇండికేట్ చేస్తుంది అనమాట. అండ్ అంతేకాదు శుక్రుడు ఏంటంటే మ్యారేజ్ లైఫ్ అంటే మీ పర్సన్ తోటి మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంటుంది, మీ పర్సన్ తోటి ఎలా ఉంటారు అని చెప్పేసి ఇదే ఇండికేట్ చేస్తుంది కదా. అండ్ ఇంకొకటి ఫ్రెండ్షిప్ రిలేటెడ్ మీ రిలేషన్స్ అనమాట. సింపుల్గా చెప్పాలంటే వేరే వాళ్ళతోటి మీ ఫ్రెండ్షిప్ రిలేషన్స్ కానీ, మీ ఇంట్లో రిలేషన్స్ కానీ, రిలేటివ్స్, లేదనుకుంటే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ తోటి రిలేషన్, ఇవన్నీ కూడా ఇంప్రూవ్ అవ్వబోతున్నాయి అని చెప్పేసి అయితే ఇండికేట్ చేస్తుంది. అండ్ ఇంకొకటి ఇదే కాదు, ఇంప్రూవ్ అవ్వబోతున్నాయనే కాదు, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నట్టు కూడా ఇండికేట్ చేస్తుంది. అంటే ప్రీవియస్గా మీకు ఇన్ని రోజులు మంచిగా లేదు మీ రిలేషన్స్ అని అనుకోండి, ఈ నెంబర్స్ కనిపిస్తే ఇంప్రూవ్ అవుతాయి, మంచిగా అవుతాయి అన్నట్టయితే ఇది ఇంక్రీజ్ అవు అదే ఇండికేట్ చేస్తుంది. అండ్ అంతేకాదు ఈ నెంబర్స్ కనిపించినప్పుడు ఏంటంటే మీరు కొంచెం కేర్ఫుల్గా కూడా ఉండాలి రిలేషన్షిప్ విషయంలో. ఎందుకు అని అంటే ఇది పాజిటివ్గా చేస్తుంది, అట్ the same time మీకు కొంచెం వార్నింగ్ టైప్ లాగా కూడా ఇస్తుంది. వార్నింగ్ ఇన్ the sense మీరు కొంచెం కేర్ఫుల్గా ఉన్నారనుకోండి, ఇప్పుడు ఏదో ఒక పర్సన్ కొత్త పర్సన్ తోటి మాట్లాడుతున్నారు, లేదనుకుంటే మీ క్లోజ్ ఫ్రెండ్ అనుకోండి, ఇప్పుడు ఈ ఇప్పుడున్న సొసైటీలో ఫ్రెండ్స్ కానీ లేకపోతే ఎవరైనా కానీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఒక్కొక్కసారి మనకు అబద్ధాలు చెప్పడము, మనల్ని హర్ట్ చేయడము, లైక్ మనల్ని బిట్రే చేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా. సో అవి అంటే నేను నెగిటివ్గా చెప్పట్లేదు, కొంచెం కొంచెం కేర్ఫుల్గా ఉండడం బెటరు అన్నట్టయితే చూపిస్తుంది. అంటే మీరు ఫ్రెండ్స్ తోటి మెయిన్గా ఫ్రెండ్స్ తోటి కొంచెం జాగ్రత్తగా ఉండండి అన్నట్టు కూడా చూపిస్తుంది. అండ్ అంతేకాదు కొత్త ఫ్రెండ్స్ పరిచయం అవుతారు అనేది కూడా ఇండికేట్ చేస్తుంది ఇది. అంటే ఏంటంటే కొత్త వాళ్ళు ఏమన్నా పరిచయం అయ్యారు లేదనుకుంటే మీ ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళు, అంటే ఏంటంటే సింపుల్గా చెప్పాలంటే రిలేషన్షిప్ విషయంలో హ్యాపీనెస్ని ఇస్తుంది. అట్ the same time మీరు కొంచెం ఏమంటారు కేర్ఫుల్గా కూడా ఉండండి అన్నట్టు కూడా ఇండికేట్ చేస్తుంది అనమాట. అండ్ మెయిన్గా ఇది ఏంటంటే నేను ఇందాక చెప్పాను కదా, బృహస్పతి స్పిరిచువల్ రిలేటెడ్ అయితే శుక్రాచార్య గారు మెటీరియలిస్టిక్ రిలేటెడ్ థింగ్స్ అని. మీకు ఇది కనిపించినప్పుడు ఇంకొక ఇండికేషన్ ఏంటంటే మీరు మెటీరియలిస్టిక్ థింగ్స్లో చాలా డీప్గా వెళ్ళిపోయారు, స్పిరిచువాలిటీకి చాలా దూరం వచ్చేసారు అని అనుకున్నప్పుడు కూడా ఈ నెంబర్ అనేది మీకు కనిపిస్తుంది. అంటే ఏంటంటే మన లైఫ్లో స్పిరిచువల్ థింగ్స్ కూడా కొన్ని ఉండాలండి. ఓన్లీ మెటీరియలిస్టిక్ థింగ్సే కాదు, ఈ సొసైటీలో బతకడం ఒకటే కాదు, మనం కొంచెం డివోషనల్గా కూడా కొంచెం ఇంప్రూవ్ అవ్వాలి అన్నట్టయితే ఇండికేట్ చేస్తుంది. మన లైఫ్లో ఉండాలి స్పిరిచువాలిటీ కూడా కొంచెం వరకు. బట్ అది స్పిరిచువాలిటీ ఎవరు ఎలా ఇంప్రూవ్ చేసుకుంటారు అనేది వాళ్ళ ఇష్టము. బట్ కాకపోతే కంప్లీట్గా మెటీరియలిస్టిక్ థింగ్స్లో పడిపోయి దేవుడికి దూరం అవ్వడము, స్పిరిచువల్ థింగ్స్కి దూరం అవ్వడం అయితే జరగకూడదు. అలా ప్రజెంట్ ఉన్న సొసైటీలో చాలామంది అలానే ఉన్నారు. కానీ మీకు ఇది కనిపించినప్పుడు ఏంటి అని అంటే ఇండికేషన్ అనమాట, మీరు కొంచెం స్పిరిచువల్ రిలేటెడ్ థింగ్స్ కూడా ఫాలో అవ్వండి అని చెప్పేసి. అన్నిట్లోనూ ఉండాలండి. మెటీరియలిస్టిక్ థింగ్స్లో సొసైటీలో బతుకుతున్నప్పుడు సొసైటీ రిలేటెడ్ మనం ఉండాలి, తప్పులేదు. అలానే స్పిరిచువల్ రిలేటెడ్ కూడా మనం ఉండాలి. అంటే స్పిరిచువల్ లైఫ్ని మన మెటీరియలిస్టిక్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇది అది చూపిస్తుంది అనమాట. మీరు బ్యాలెన్స్గా ఉండండి, స్పిరిచువాలిటీకి మీరు చాలా దూరం అయ్యారు, స్పిరిచువల్ రిలేటెడ్ థింగ్స్ కూడా కొంచెం చెయ్యండి అన్నట్టయితే ఈ నెంబర్స్ ఇండికేట్ చేస్తాయి అనమాట. ఈ double six triple six double six double six numbers, ఓకేనా.
ఇది చూపి ఇది కని ఇవి కనిపించినప్పుడు ఇంకొకటి ఏంటి అని అంటే మీరు ఫుడ్ రిలేటెడ్ కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అన్నట్టయితే థింక్ చేస్తుంది. అంటే ఏంటంటే లగ్జరీస్ థింగ్స్కి అలవాటు పోయి మన పిజ్జాలు, బర్గర్లు, సో ఇలాంటి ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువ తినడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం కదా. సో ప్రజెంట్ ఉన్న సొసైటీలో ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువ అయ్యాయి. బట్ కాకపోతే మీరు కంప్లీట్గా మరీ ఎక్కువ కూడా ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడిపోయి, సో మీ ఫుడ్ ఏంటంటే ఓవరాల్గా మీ బాడీకి మీ ఫుడ్ ఎలా తీసుకుంటున్నారు, అది బాడీకి ఎలా సపోర్ట్ చేస్తుంది అనేది కూడా మీరు కొంచెం కాన్షియస్లో ఉండాలి అన్నట్టయితే మీ ఫుడ్ రిలేటెడ్ మీ ఫుడ్ తీసుకోవడం గురించి అయితే కొంచెం కాన్షియస్గా ఉండాలి అన్నట్టయితే ఇండికేట్ చేస్తుంది. మేబీ టైమింగ్స్ వేరే అవ్వడం కానీ, లేదనుకుంటే మీరు తీసుకునే ఫుడ్లో ప్రోటీన్స్ లేకపోవడం, సో ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి, జరుగుతున్నాయి. మీ ఫుడ్ రిలేటెడ్ థింగ్స్ కొంచెం కాన్షియస్గా ఉండండి అన్నట్టయితే ఇది ఇండికేట్ చేస్తుంది అనమాట. అండ్ అంతేకాదు ఇదేంటంటే double six triple six double six double six number ఇంకొకటి హెల్ప్ చేయండి, డొనేషన్స్ చేయండి అనేది కూడా ఇండికేట్ చేస్తుంది అనమాట. అంటే ఆబ్వియస్లీ మన దగ్గర మనీ ఉందని అంటే వేరే వాళ్ళకి కొంచెం డొనేట్ చేయడం మనకు కొంచెం అనిపిస్తుంది కదా. మన దగ్గరే లేనప్పుడు వేరే వాళ్ళకి ఏం చేస్తాం అన్నట్టు అనిపిస్తుంది, కానీ మన దగ్గర ఉన్నప్పుడు అయితే చేస్తాం కదా. సో ఉన్నప్పుడు చేయండి అన్నట్టయితే ఇది ఇండికేషన్ అనమాట. అండ్ అంతేకాదు నేను ఆల్రెడీ చెప్పాను కదా మెటీరియలిస్టిక్ థింగ్స్ వస్తాయి అని చెప్పేసి. సో మెటీరియలిస్టిక్ థింగ్స్ వచ్చినప్పుడు అంటే మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు వేరే వాళ్ళు మనతోటి మంచిగా మాట్లాడడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా. సో అలాంటప్పుడు మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. మీ లైఫ్లోకి మనీ వస్తుంది కాబట్టి ఆ మనీని చూసి వేరే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తున్నారా లేదా మిమ్మల్ని చూసి మీ లైఫ్లోకి వస్తున్నారా అనేది కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అన్నట్టయితే ఇది ఇండికేట్ చేస్తుంది అనమాట. అంటే ఈ నెంబర్స్ ఇండికేట్ చేస్తారు, ఓకేనా. సో ఈ numbers double six triple six double six double six numbers ఏంటంటే ఆబ్వియస్లీ లక్ని అయితే ఇండికేట్ చేస్తాయి. మీరు పాజిటివ్ థింకింగ్ని ఇంప్రూవ్ చేసుకోవాలి ఈ టైంలో, స్పిరిచువాలిటీ రిలేటెడ్ వెళ్ళాలి, ఓన్లీ మెటీరియలిస్టిక్ వరల్డ్లోనే పడి కొట్టుకోకండి అన్నట్టయితే ఇది ఇండికేట్ చేస్తుంది. అండ్ అంతేకాదు మీకు సొసైటీ రిలేటెడ్ కా ఫియర్స్ ఉంటాయి కదా కొన్ని, సొసైటీ ఏమనుకుంటారో, మనం ఇలా ఉంటే ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, ఇలాంటి థింగ్స్ కూడా ఎక్కువగా పట్టించుకోవద్దు అన్నట్టు కూడా ఇది ఏమంటారు ఇండికేట్ చేస్తుంది అనమాట. మీకు నేమ్ ఫేమ్ వస్తాయి ఆబ్వియస్లీ, బట్ కాకపోతే వాటిలో మాత్రమే ఉండకండి, మరీ ఎక్కువ కూడా థింక్ చేయకూడదు కదా. సొసైటీలో బతుకుతున్నాం కాబట్టి సొసైటీ గురించి ఏమనుకుంటారు ఏంటని ఆలోచించడం తప్పు కాదు, కానీ మరీ ఓవర్ థింక్ చేసి ఇలానే ఉండాలి, ఇలా చేయకూడదు, అలా చేయకూడదు అని చెప్పేసి రిస్ట్రిక్షన్స్ మనకు మనం పెట్టుకోకూడదు. కొంచెం వరకు వేరే వాళ్ళ గురించి ఆలోచించడం తప్పు కాదు, సొసైటీలో బతకాలి కాబట్టి. కానీ మరీ ఎక్కువ థింక్ చేసి వాళ్ళ కోసమే బతుకుతున్నాము, సొసైటీ కోసమే బతుకుతున్నాము అన్నట్టు మన లైఫ్ని అయితే చేంజ్ చేసుకోకూడదు. సో ఇదైతే ఈ numbers double six triple six double six double six numbers కనిపించినప్పుడు మీరు కొంచెం సొసైటీ కాన్షియస్ మరీ ఎక్కువ అవ్వకండి, అలా అని మరీ మీకోసమే బతికేసి సొసైటీ గురించి ఆలోచించకుండా కంప్లీట్గా నెగిటివ్గా అయితే వెళ్ళిపోకండి. బ్యాలెన్స్ అనేది క్రియేట్ చేసుకోవాలి అన్నట్టయితే ఈ నెంబర్స్ ఇండికేట్ చేస్తాయన్నమాట.
సో చూసారు కదా, ఈ double six triple six double six double six numbers కనిపించినప్పుడు ఏంటంటే మీకు లగ్జరీస్ థింగ్స్ మనీ మీ లైఫ్లోకి వస్తుంది కాబట్టి మీ చుట్టుపక్కల వాళ్ళు ఎలా ఉన్నారు, మీకోసం వస్తున్నారా, మీ మీ మనీ కోసం వస్తున్నారా, లేకపోతే మీతోటి అవసరాల కోసం వస్తున్నారా, ఇలాంటివన్నీ అయితే చూసుకోవాలి. అండ్ మీ మ్యారేజ్ లైఫ్లో డిస్టర్బెన్సెస్ ఏమి రాకోకుండా చూసుకోవాలి. అండ్ మీ ఫ్యామిలీలో ఎలాంటి థింగ్స్ ఏమన్నా జరగకుండా అయితే తీసుకోవాలి. ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే మీరు మనీ కోసము అనెథికల్ థింగ్స్ అయితే చేయకూడదండి. మెయిన్గా ఏంటంటే ఇండికేట్ చేస్తే అనెథికల్ థింగ్స్ని అయితే ఎంటర్టైన్ చేయకూడదు మీ లైఫ్లో. ఓకే, అండ్ వేరే వాళ్ళకి హెల్ప్ చేయడము, మీ ఫుడ్ మీద కేర్ తీసుకోవడము, అండ్ ఓన్లీ లగ్జరీస్ థింగ్స్ ఈ మెటీరియలిస్టిక్ థింగ్స్లోనే పడిపోయి స్పిరిచువాలిటీకి దూరం అవ్వకూడదు అని చెప్పేసి కూడా ఇది ఇండికేట్ చేస్తుంది అనమాట. సో చూసారు కదా, ఇది double six triple six double six double six కనిపించినప్పుడు మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, మీరు ఏం చేయాలి, మీరు ఏం కాన్షియస్గా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి ఇవన్నీ. ఇది ఒక వేకప్ కాల్ కూడా అనమాట. అంటే మీరు పాజిటివ్గా థింక్ చేయాలి, స్పిరిచువాలిటీ రిలేటెడ్గా వెళ్ళాలి అని చెప్పేసి కూడా ఇది ఒక టైప్ ఆఫ్ వేకప్ call అనమాట. అంటే కంప్లీట్గా స్పిరిచువల్గా వెళ్ళిపోకండి, కంప్లీట్గా మెటీరియలిస్టిక్ థింగ్స్లోకి వెళ్ళిపోకండి, బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేయండి అని చెప్పేసి అయితే ఇది ఇండికేట్ చేస్తుంది. సో బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ మీ రిలేషన్స్ని హ్యాండిల్ చేస్తూ మంచిగా ప్రొఫెషనల్ లైఫ్ సారీ పర్సనల్ లైఫ్ని మీ స్పిరిచువల్ లైఫ్ని అయితే బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండండి అనేది అయితే ఈ నెంబర్ ఇండికేట్ చేస్తుంది. సో ఇది ఈ రోజు వీడియోలో మనం double six triple six double six double six numbers కనిపించినప్పుడు మీనింగ్ ఏంటి, మీరేం చెయ్యాలి అని చెప్పేసి అయితే ఇది వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను, మీకు గైడెన్స్ దొరికిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా గైడెన్స్ దొరుకుతుంది. అండ్ మీకు ఏ నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఈ వీడియో మీకు
ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. అంతేకాదు, మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.